శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారు, చాలా సంతోషం. చాలామంది ఫోన్ చేస్తున్నారు, numerology గురించి బాగా అడుగుతున్నారు, వారికి కరెక్షన్ చేస్తున్నాను, చాలా సంతోషం. ఈ numerology అనేది ఎలా ఉంటుందో ఒక్కసారి చెప్తాను. numerology అనేది సంఖ్యాశాస్త్రము. నెంబర్స్కు మనిషికి ఏ సంబంధం ఉంది, వారికి ఏ నెంబర్లు కలిసి వస్తాయి, ఏ నెంబర్ను వాళ్ళు ఫాలో అయితే బాగా ఉంటుంది, ఇది ఒక మూఢనమ్మకమా, ఇది సైంటిఫిక్గా ఉందా? ఎందుకు సైంటిఫిక్గా ఉందని చెప్తున్నానంటే, కొంతమంది కొన్ని నెంబర్స్ ఫాలో అయినప్పుడు వారికి అనుకూలంగా జరిగాయి, జరుగుతున్నాయి. నందమూరి తారక రామారావు జీవితాన్ని తీసుకుంటే, ఎన్టీఆర్ జీవితాన్ని తీసుకుంటే, ఆయన నెంబర్ 9 చాలా అద్భుతంగా ఆయనే చేశాడు. విజయాలన్నీ నెంబర్ 9లోనే ఉన్నాయి. అలాగే సినీ పరిశ్రమలో కనుక సినిమా నేమ్ ఏదైతే పెడతారో ఆ నేముకు ఒక వాల్యూ ఉంటుంది. ఆ వాల్యూ ప్రకారంగా నడిచేది. కలేజా పెట్టారు, దానికి కరెక్ట్ నెంబర్ రాలేదు, పోయింది, వారే చెప్పారు. అది సినిమా యాక్టర్లందరూ కూడా పేర్లు మార్చుకున్న వారే. చిరంజీవిని మొదలు పెడితే టాప్ హీరోలందరూ కూడా. అంటే నెంబర్స్, డేట్ రిలీజ్ కూడా ఏ డేట్ నా రిలీజ్ చేయాలని న్యూమరాలజిస్ట్ని కలుస్తారు. ఒకవేళ ఆ డేట్ రిలీజ్గా వారు ఫాలో కాని వారి సినిమాలన్నీ అటర్ ఫ్లాప్ అయిపోయాయి. ప్రపంచంలో ఉండబడే గొప్ప వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లన్నీ సెర్చ్ చేసి చెప్తున్నాను నేను. ఏ తేదీలో పుట్టిన వారు, వారి డెస్టినీ నెంబర్ ఏమిటి, వారు ఎలా ఉన్నారు, వాళ్ళు అలాగే ఉన్నారు, numerology ఏం చెప్పిందో అలాగనే ఉన్నారు. కాబట్టి సంఖ్యాశాస్త్రం మీద చాలామంది పరిశోధనలు చేసి ఎన్నో గ్రంథాలు రాశారు, ఎన్నో పుస్తకాలు రాశారు. నిజానికి ఇది ఇక్కడ పుట్టిందంటే మన భారతదేశంలోనే పుట్టింది. ఊసిపోని కబుర్లు చెప్పనండి, సబ్జెక్ట్లోనే ఉంటాను ఖచ్చితంగా. అలా జరిగింది, ఇలా జరిగింది, ఇది చేయండి అది చేయండి చెప్పే వ్యక్తిని కాదు నేను. ఇది రమణ మహర్షి గారు రాశారు మన భారతదేశంలో. కాకపోతే దానికంటే ముందే జ్యోతిష్యం డెవలప్ అయింది, దాన్ని ఫాలో అయిపోయాము. అది కూడా నెంబర్ సంబంధించింది. చెప్పాలంటే అంకెలకు మనకు telugu క్యాలెండర్లో ఉన్న అంకెలైనా ఇంగ్లీష్ క్యాలెండర్లో అంకెలైనా ఒకే విధంగా అంతే, ప్రతిదీ నెంబర్లే. అంకెలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు మన వాళ్ళు. అయితే భారతదేశానికి ఒక వ్యక్తి వచ్చి, హైమన్ అనే వ్యక్తి వచ్చి సంస్కృతాన్ని, జ్యోతిష్యాన్ని, పామాలజీని అన్నీ నేర్చుకుని పోయే ముందు చివరిగా ఉత్తర భారతదేశంలో ఒక బ్రాహ్మణు దగ్గర నేర్చుకున్నాడు. అతను ఇంకా ఏమన్నా ఉందంటే సంఖ్యాశాస్త్రం ఒకటి ఉందని చెప్పారు వారు, రమణ మహర్షి గారు, ఒక బ్రాహ్మణుడు. అతను వెళ్ళి రోమ్లో ఆయన సంఖ్యాశాస్త్రం మీద ఎన్నో ప్రయోగాలు చేశాడు. చేసి దాన్ని ఒక పద్ధతి క్రమంగా చేర్చాడు ఆయన. అతని పేరే కీరో.
మెజిషియన్, నెంబర్స్ మెజిషియన్ ఆయనే. దాని మీద ఎంతో మందికి కింగ్స్కు ఆయనే అది ఫాలోఅప్ చేశాడు. అద్భుతాలు అద్భుతాలు చేసి చూపెట్టాడు. The book of numerology అని ఒక బుక్ రాశాడు. టాప్ మోస్ట్ బుక్స్ అది, చాలా సూపర్ బుక్. దాన్నే ప్రపంచం ఫాలో అవుతుంది. ప్రపంచంలో ముగ్గురిని ఫాలో అవుతున్నారు. ఒకటి పైథాగరస్ కూడా దీని మీద చేశాడు. పైథాగరస్ నెంబర్స్ మీద చేశాడు. హిబ్రూలో కూడా నెంబర్స్ మీద చేశారు. చైనాలో లూషో గ్రీడ్ అంటారు దాన్ని. వారు కూడా చెప్తారు ఈ నెంబర్లో పుట్టిన వారు ఎలా ఉంటారు. ఒక గ్రీడ్ ఉంటుంది, ఆ గ్రీడ్లో నెంబర్స్ వేసి మీ యొక్క భవిష్యత్తుని చెప్తారు. నిజమండి, చాలా టాప్ మోస్ట్ అది. మన భారతదేశంలో కూడా ఎంతోమంది న్యూమరాలజిస్ట్ ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇండియా మొత్తం మీద చాలామంది ఉన్నారు. జోషి గారు ఉన్నారు, చాలామంది టాప్ మోస్ట్ వాళ్ళందరూ. వారు చెప్పేది ఇదే, నెంబర్స్కు మనిషికి సంబంధ బాంధవ్యాలున్నాయని. అది తీసేసే సబ్జెక్ట్ కాదు. నాస్తికులకు కూడా వారు నమ్మవలసిందే. ఎందుకనంటే నెంబర్స్ ఫాలో అవుతున్నాయి వ్యక్తులను. ఇదే విభాగంలో 5, 14, 23 తేదీల్లో పుట్టిన వారు ఎలా ఉంటారో చెప్తాను వినండి. ఈ 5, 14, 23 తేదీల్లో పుట్టినవారు, ఇది మెర్క్యూరీలోకి వస్తుంది, బుధ సంఖ్య అంటారు దీన్ని. వీరు ఎవరినైనా గమనించండి, చాలా సౌమ్యంగా ఉంటారు. వారు గొడవలకు దారితీయరు, చాలా చక్కగా మాట్లాడతారు, బిజినెస్ మ్యాగ్నెట్స్గా ఉంటారు. ఈ రంగంలో ఏ రంగంలో బిజినెస్ చేసినా కానీ వాళ్ళు అద్భుతంగా బిజినెస్ చేస్తూ ఉంటారు. నా గమనించిన దాంట్లో బ్యాంకింగ్ రంగంలో ఎక్కువగా ఉన్నారు. దాంతోపాటు క్రీడా రంగం, మెర్క్యూరీ బుధుడు, క్రీడా రంగంలో చాలామంది ఉన్నారు. మన క్రికెటర్స్ చాలామంది నెంబర్ 5లో ఉన్నారు. అంటే ఉన్న వాళ్ళను నెంబర్ చూసుకొని వీళ్ళు క్రీడా రంగంలో ఉన్నారు, మిగతా వాళ్ళు లేరని కాదు. వాళ్ళకు 5 నెంబరు పుట్టిన వాళ్ళు క్రీడా రంగంలో టాప్ మోస్ట్లో ఉన్నారు. మరి మిగతా 5 వాళ్ళందరూ కూడా మరి క్రీడా రంగం లేరు కదా గురుగారు అని మీరు అనవచ్చును. అలా కాదు, టాప్ మోస్ట్లో ఉన్నారు వాళ్ళందరూ. ఇకపోతే ఈ క్వాలిటీ, ఈ నెంబర్ 5లో ఉన్న వారి క్వాలిటీ ఎలా ఉంటుంది? చాలా ఓపికగా నిరంతరం పనిచేసినా కానీ వాళ్ళు అలుపు పెరగరు. మనకు గడియారంలో సెకండ్ ముళ్ళు తిరుగుతూ ఉంటుంది, అది తిరుగుతూనే ఉంటుంది, ఆగదు. మరి గంటల ముళ్ళు తిరగదు, అలానే ఉంటుంది. నిమిషాల ముళ్ళు అప్పుడప్పుడు తిరుగుతుంది. కానీ ఈ యొక్క సెకండ్ ముళ్ళు ఎప్పుడైతే రన్ చేస్తుందో ఈ యొక్క అవర్స్ తర్వాత మినిట్స్ అవన్నీ కూడా వర్కౌట్ అవుతాయి. అంటే వాటన్నిటిని స్టిమ్యులేట్ చేస్తాయి. మహేంద్ర సింగ్ ధోని నెంబర్ 5, వాళ్ళందరినీ ఆయన సింపుల్గా ఉంటాడు, కానీ అన్ని పనులు చేసేసి మనకు ఎన్నో చేస్తాడు. నెంబర్ 5లో పుట్టిన వారికి వారి డెస్టినీ నెంబర్, ఇది బాగా తెలుసుకోవాలండి. డెస్టినీ నెంబర్ అంటే ఏంటో చాలామంది numerology ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోండి. డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకునే వచ్చే నెంబర్ను డెస్టినీ నెంబర్ అంటారు. ఇది ఖచ్చితంగా మన జీవితాన్ని నడిపించే నెంబర్ ఏది అంటే అది. బర్త్ నెంబర్ ఉంటుంది, క్వాలిటీగా తన యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, తను ఏం చేస్తే బాగుంటుంది చెప్తుంది. కానీ ఎప్పుడు జరిగేది, ఎలా జరిగేది మాత్రం చెప్పేది డెస్టినీ నెంబరే.
ఆ డెస్టినీ నెంబరు, బర్త్ నెంబరు రెండు కంఫర్టబిలిటీ నెంబర్స్ అయ్యాయనుకోండి, చాలా అదృష్టం అది. అంటే ఆపోజిట్ నెంబర్స్గా ఉన్నాయనుకోండి, వారు ఏం చేసినా కానీ వారికి పనికిరాదు, ఫెయిల్యూర్ అయితే అంటారు. నెంబర్ 5కి వారికి 1 నెంబర్ డెస్టినీ నెంబర్ అయిందనుకోండి, అంతే సంగతులు, ఇబ్బందికరంగా పడుతూ ఉంటారు. ఏదో సాఫీగా జీవితం నడవదు, ఇలా ఇలా అప్ అండ్ డౌన్స్ నడుస్తూ ఉంటాయి. నెంబర్ 2 అయినా జ్యోతిష్యంలో కూడా ఈ రెండు శత్రు సంఖ్యలే, బుధుడికి చంద్రుడికి సరిగా కుదరదు. numerology అనేది చాలామంది జ్యోతిష్యంలోని సబ్జెక్ట్ కాదని అనుకుంటున్నారు. 100% numerology అనేది జ్యోతిష్యంలోని సబ్జెక్టే. మరి 5 నెంబర్లో ఉన్న వారికి 1 డెస్టినీ నెంబర్ అయినా 2 డెస్టినీ నెంబర్ అయినా కానీ మరి ఎలా దాన్ని ఏం చేస్తాం, భగవంతుడు ఇచ్చిన నెంబర్స్ కాబట్టి. అప్పుడు మనం కీరో చెప్పిందైనా కానీ, లోషు చెప్పిందైనా కానీ, ఎవరు చెప్పిందైనా కానీ మీ యొక్క నేమ్ను కరెక్షన్ చేసుకోండి. మీ పేరులో కొన్ని సంఖ్య అంకెలు ఉంటాయి, వాటికి విలువలు ఉంటాయి, వాల్యూస్ ఉంటాయి. అవి టోటల్గా ఎంత వస్తుందో చూసుకొని మీ పేరు వైబ్రేట్ చేసుకొని 360 డిగ్రీలు కనుక చేసుకునేది ఉంటే టాప్లో ఉంటారు మీరు. ఏమి చేయవలసిన అవసరం లేదు, పూజలు పునస్కారం లేదు. అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని వర్ణాల వారికి numerology టాప్. దైవం, భక్తి, ఈ యొక్క మతం ఆ మతము అనేది ఏం లేదు, నెంబర్స్ తోటి ఆడుకునే ఆట ఇది. కాబట్టి పోయేది ఏముందండి, జీవితంలో ఇంత కష్టపడుతున్నాం, ఒకసారి కరెక్షన్ చేయించుకొని చూడండి. దాన్ని కరెక్షన్ చేసిన తర్వాత నేను ఒక కోర్సు ఇస్తాను, కోర్సును ఫాలో అవ్వండి, అద్భుతంగా ఉంటారు. మీకు ఏదైనా numerology సలహాలు కావాలన్నా, మీకు ఏదైనా కావాలన్నా దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ఊసుబోని మాటలకు సమయానికి అవకాశం లేదు. మీకు కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి, మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.